హలో, నేను మీ csrao. సుదర్శన్ చక్రం పురాణాలు వేదాలు తెలిసినటువంటి వాళ్ళకి అది ఎంత పవర్ఫుల్లో తెలుసు. రామబాణం అది ఒక్కసారి గురి పెడితే ఎంత టార్గెట్ చేసుకొని శత్రువుని ఛేదిస్తుందో అందరికీ తెలుసు. మరి సుదర్శన్ చక్రం లాంటి బలమైనటువంటి ఆయుధాన్ని భారతదేశానికి రష్యా ఇచ్చింది. అందుకే ఇప్పుడు సింధూర్ టూ పాయింట్ ఓలో సుదర్శన్ చక్రం లాగా పనిచేసింది S four hundred. Sudarshan చక్రం లాగా పనిచేసేటువంటి దాన్ని ఎస్ ఫోర్ హండ్రెడ్ని సింధూర్ టూ పాయింట్ ఓ ఆపరేషన్లో ప్రయోగించారు భారత ఆర్మీ. దాని బలం ఏమిటో చైనాకి తెలిసి వచ్చింది, pakistan అనుభవిస్తుంది, టర్కీ ఇటువైపు కూడా చోట్ల భారతదేశం వైపు. సో అంటే రష్యా ఎంత పవర్ఫుల్ వెపన్ని భారతదేశానికి ఇచ్చిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ అదే లేకపోతే pakistan ఎక్కుపెట్టినటువంటి మిజైల్స్ భారతదేశంలో ఉన్నటువంటి పదిహేను సిటీస్ మీద పడిండేవి. ఆల్రెడీ అమృత్సర్లకి టచ్ చేసింది, కానీ అప్పటికే నిర్వీర్యం అయిపోయింది అది. ఆ నిర్వీర్యం కావడానికి S four hundred పనిచేసింది. అది ఇంతకీ రష్యా ఇచ్చినటువంటి S four hundred అది రాడార్ ఏంటి, దాని పవర్ ఏంటి, అసలు దాని యొక్క బలాబలాలు ఏంటి అనేది మనం ఒక్కసారి చూద్దాం. సుదర్శన్ చక్రంలాగా పనిచేసింది S four hundred. భారత ఆర్మీకి సుదర్శన్ చక్రం ఆ విధంగా ఆ పదాన్ని ఉపయోగించవచ్చు, అంత పవర్ఫుల్ అది. రష్యా మేడ్ ఆల్కాజ్ యాంటీ వ్యవస్థ. సో మిజైల్స్ వస్తున్నప్పుడు ఇమీడియట్గా వాటిని వెనక్కి పంపించి నిర్వీర్యం చేసేటువంటి బలం ఉన్నటువంటి రాడార్ అది. Long range surface to air missiles, surface నుంచి ఎయిర్ మిసైల్స్ వస్తున్నప్పుడు లాంగ్ రేంజ్ దాదాపుగా ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి మిసైల్ కదలికలను కూడా ఈ S four hundred కనిపెడుతుంది. అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ లోపలే దాన్ని డిస్ట్రాయ్ చేసేస్తుంది. అదే జరిగింది ఇప్పుడు pakistan మిసైల్స్ విషయంలో. సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ అవతల కదలిక ఉన్నప్పటికి కూడా ఇమీడియట్గా కనిపెడుతుంది S four hundred. ఇక ఎస్ త్రీ హండ్రెడ్కి ఇది ఆధునిక వర్షన్. ఎస్ త్రీ హండ్రెడ్ ఉంది, ఇది ఎన్హాన్స్ చేసినటువంటి వర్షన్. మొత్తం రష్యా ఐదు ఎస్ ఫోర్ హండ్రెడ్స్ని ఇవ్వడానికి సిద్ధమైంది భారతదేశానికి. కాకపోతే ఉక్రెయిన్ యుద్ధం అక్కడ జరుగుతుంది కాబట్టి ఉక్రెయిన్ తోటి రెండింటిని రష్యా వాడుతుంది, మూడింటిని ఆల్రెడీ ఇచ్చింది భారతదేశానికి. భారతదేశం దగ్గర అవి ఉన్నాయి కాబట్టే ఇవాళ చిటికలో pakistan లో ఉండేటువంటి ఎయిర్ బేస్ల్ని కొట్టేసింది. ప్రధానమైనటువంటి ఎయిర్ బేస్ల్ని నిమిషాల్లో కొట్టేయగలిగింది. అలాగే అటువైపు నుంచి వచ్చినటువంటి మిజైల్స్ని ఒక్కసారిగా అడ్డుపెట్టగలిగింది, ధ్వంసం చేయగలిగింది. ఇక రెండు వేల ఏడులో రష్యన్ సైన్యంలో ఇది చేరింది. రెండు వేల పద్దెనిమిదిలో భారత్ ఆర్మీ ఒప్పందం చేసుకుంది.
దీని value five point four three billion డాలర్లు, అంటే సుమారుగా నలభై ఐదు వేల కోట్లు పెట్టి ఐదు S four hundred రాడార్స్ని కొనుగోలు చేసింది భారత ఆర్మీ. అంత పవర్ఫుల్ అవి. ఈ విషయాన్ని తెలుసుకున్న తర్వాత ఇప్పుడు తెలిసింది చైనాకు కూడా. చైనా ఇప్పుడు కలవరపాటుకు గురవుతుంది. అసలు వీటిని ఎక్కడ పెట్టారో తెలుసా? తూర్పు చైనాలో పశ్చిమ pakistan సరిహద్దుల దగ్గర పెట్టారు. సో దాంతో ఇప్పుడు చైనాకి pakistan కి ఉక్కిరిబిక్కిరి రానటువంటి పరిస్థితి. వాస్తవంగా చైనా బ్యాక్ ఎండ్లో ఉండి pakistan ని ఉస్కా ఉంది భారతదేశం మీద, లాగిపెట్టి కొడితే కుప్పకూలిపోయింది pakistan ఇప్పుడు భారత ఆర్మీ దెబ్బకి. సో ఐదు స్క్వాడ్రన్లకు అగ్రిమెంట్, ఐదుటికి అగ్రిమెంట్ చేసుకుంది రష్యాతోటి, మూడు ఇచ్చారు ఇప్పటికి. గరిష్టంగా నలభై కిలోమీటర్ల రేంజ్, దీని రేంజ్ నలభై కిలోమీటర్ల గరిష్టంగా ఉంటుంది అంటున్నారు. బట్ దీనికన్నా ఎక్కువ ఉంటుందని చెప్పి అంటున్నారు. బట్ నలభై కిలోమీటర్ల రేంజ్లో నలభై నాలుగు వందల కిలోమీటర్లు నాలుగు వందల కిలోమీటర్ల రేంజ్లో మిసైల్ కదలిక అక్కడి నుంచి కనిపెడుతుంది. మరి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో pakistan వాళ్ళు దాన్ని ప్రయోగిస్తే వెంటనే దాన్ని కూల్చేస్తుంది. మరి అంత పవర్ఫుల్ అది. సో నలభై కిలోమీటర్లు, నూట అరవై కిలోమీటర్లు, రెండు వందల యాభై కిలోమీటర్ రేంజ్ మిజైల్స్ కూడా ఉన్నాయి ఇవి. బట్ మన దగ్గర ఉన్నవి నాలుగు వందల కిలోమీటర్లు రేంజ్. ఎత్తు వచ్చేసి ముప్పై కిలోమీటర్లు లక్ష్యం, ఆరు వందల కిలోమీటర్ల దూరంలోని మూడు వందల లక్ష్యాలను ఛేదించగలదు. ఆరు వందల కిలోమీటర్ల దూరంలో మూడు వందల లక్ష్యాలు అంటే మూడు వందల మిజైల్స్ కదలికలు, ఒకవేళ మూడు వందల మిజైల్స్ కదలికలు పెడితే వాటిని ఇమీడియట్గా ఐడెంటిఫై చేయడంతో పాటు వాటిని ధ్వంసం చేయగలిగేటువంటి శక్తి దీనికి ఉంది ఎస్ ఫోర్ హండ్రెడ్కి. ఏకకాలంలో ముప్పై ఆరు లక్ష్యాలు ఛేదించగలదు. ఒకేసారి ముప్పై ఆరు లక్ష్యాలని ఛేది అంటే ముప్పై ఆరు మిజైల్స్ని ఒకేసారి ధ్వంసం చేయగలదు. pakistan మన మీద పదిహేను చేసింది ఇవాళ. సో ముప్పై ఆరు ఒకేసారి చేయగలదు కాబట్టి పదిహేనుని ఈజీగా చేయగలదు కదా, అందుకే చేసేసింది. ఇక F sixteen, F thirty five air క్రాఫ్ట్లు, బాంబర్లు వీటిని కూడా అడ్డుకోగలదు. క్రూయిజ్ మిజైల్స్, బ్లాస్ బెలాస్టిక్ మిజైల్స్, డ్రోన్లు వీటిని అడ్డుకోగలదు. ఏడబ్ల్యూఏసిఎస్ వంటి హై వాల్యూ టార్గెట్లను ధ్వంసం చేయగలదు. అంటే అత్యాధునికమైనటువంటి పరికరాలు, అత్యాధునికమైనటువంటి విమానాలు వీటిని ప్రయోగించినా కానీ S fourteen S four hundred ధ్వంసం చేయగలదు. ఇక anti stealth U H F, V H F, X L band రాడార్లు, వీటికి ఈ రాడార్లు ఉన్నాయి. ఇంత ఇంత పవర్ఫుల్ రాడార్లు దాంట్లో ఉన్నాయి. ఇక మల్టీ లేయర్ డిఫెన్స్ వ్యవస్థ ఉంటుంది దాంట్లో, మల్టీ లేయర్ డిఫెన్స్ వ్యవస్థ ఉంటుంది. నాలుగు భిన్న రకాల మిజైల్స్ ఉంటాయి దాంట్లో, ఇది ఎస్ ఫోర్ హండ్రెడ్లో. ఇక ఫార్టీ ఎన్ సిక్స్ నాలుగు వందల కిలోమీటర్ రేంజ్ హై ఆల్టిట్యూడ్ టార్గెట్లను కూడా రీచ్ కాగలదు ఇది. రెండు వందల kilometre range aircraft cruise మిస మిజ మిజైళ్ళు వీటిని కూడా దాంట్లో వీటిని కూడా కూల్చగలదు. అది నూట ఇరవై కిలోమీటర్ల రేంజ్, హై మాన్యూరబిలిటీ టార్గెట్లు కూడా రీచ్ కాగలదు. ఇక నాలుగు నలభై కిలోమీటర్ల రేంజ్, షార్ట్ రేంజ్ థ్రెట్లు కూడా దీన్ని దెబ్బకి ఆగిపోతుంది. ఇక అధునాతన రాడార్ సిస్టమ్ ఉంటుంది దీంట్లో. Ninety one N six E big bird ఆరు వందల కిలోమీటర్ల లక్ష్యాలను కూడా గుర్తించగలదు ఇది దీంట్లో ఉంది. ఇక ninety two N six E grave stone అంటే రెండు మూడు వందల నలభై కిలోమీటర్లు మల్టీ ఫంక్షనల్ రాడార్ ఉంటుంది దీంట్లో. మల్టీ ఫంక్షనల్ రాడార్ అంటే ఇవన్నీ కూడా మనకి టెక్నికల్గా అర్థం కాకపోవచ్చు, కానీ దాని పవర్ ఎంత చెప్పడానికి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఇక మూడు వందల కిలోమీటర్ల సర్వేలెన్స్ రాడార్. ఇప్పుడు దీంట్లో సర్వేలెన్స్ ఇవన్నీ ఉంటాయి. ఆ రాడార్ సర్వేలెన్స్ రాడార్లు కూడా ఇన్బిల్ట్ అయి ఉంటుంది దాంట్లో ఎస్ ఫోర్ హండ్రెడ్లో. ఇక ప్రోటీన్విక్ జిఈ నాలుగు వందల కిలోమీటర్ల యాంటీ స్టెల్త్ యుహెచ్ఎఫ్ రాడార్, ఇది దాంట్లో మనకి ఇన్ని ఇన్బిల్ట్ అయి ఉంటాయి దీంట్లో. ఎస్ ఫోర్ హండ్రెడ్లో ఇన్ని రకాల సిస్టమ్స్ బిల్డ్ అయి ఉంటాయి. జామింగ్ వ్యతిరేకంగా రక్షణ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇన్ని రకాలు జామింగ్ జామ్ చేస్తుంది. మిసైల్స్కి సంబంధించినటువంటి సిగ్నల్స్ కానీ ఏవైనా సరే ఎవ్రీథింగ్ ఏదైనా సరే జామ్ చేసేస్తుంది. ఇక మూడు వందల అరవై డిగ్రీల సర్వేలెన్స్, మూడు వందల అరవై డిగ్రీల్లో ఇది కనిపెట్టుకొని ఉంటుంది. ఈ మూడు వందల అరవై డిగ్రీల్లో ఎక్కడ కదలిక వచ్చిన మిసైల్స్ని ఇమీడియట్గా పసిగట్టుతుంది, అంత పవర్ఫుల్. ఇక మొబైల్ ట్రక్కులపై మౌంట్ చేయడం ఈజీ, మొబైల్ ట్రక్కుల మీద దీన్ని తీసుకెళ్ళడం కూడా ఈజీ. ఐదు నిమిషాల్లో ఇది దీన్ని డిప్లాయ్ చేయొచ్చు, అంటే ఈజీగా తీసుకెళ్ళొచ్చు. అమెరికా పేట్రియాట్ క్షిపణి కంటే పవర్ఫుల్. అమెరికా పేట్రియాట్ క్షిపణి అంటే పవర్ఫుల్ అనుకుంటారు, దానికంటే ఇది powerful. Shoot and scoot tactics, shoot and scoot tactics కలిగి ఉంది ఇది. శత్రు దాడుల నుంచి పూర్తి రక్షణ ఉంటుంది, పూర్తి రక్షణ. ఇక ఎనిమిదవ బెట ఎనిమిది బెటాలియన్ల సమన్వయం, ఎనిమిది బెటాలియన్ని ఈ సమన్వయం చేయగలదు ఇది. సో ఆకాశ రక్షణ వ్యవస్థలతో డేటా ఎక్స్చేంజ్, ఈ రక్షణ వ్యవస్థలతో వ్యవస్థలతో డేటా ఎక్స్చేంజ్ కూడా పాసిబిలిటీ ఉంది. ఎలక్ట్రానిక్ వార్ఫేర్ రెసి రెసిస్టెన్స్ కూడా ఉంది. ఒక సెకండ్కి ఫోర్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ వేగం పుంజుకుంటుంది ఇది. ఇక చైనా pakistan సరిహద్దుల్లో దీన్ని ప్రస్తుతం మోహరించున్నారు. పాక్ ఎయిర్ స్పేస్లో తొంభై శాతం కవర్ చేస్తుంది ఇది. పాక్ ఎయిర్ స్పేస్ ఏదైతే ఉందో ఈ తొంభై శాతం ఎయిర్ స్పేస్లో వాళ్ళు ఏది ప్రయోగించాలనుకున్నా ఇమీడియట్గా పసిగట్టి దాన్ని కొలాప్స్ చేస్తుంది ఇది. ఇంకా టెన్ పర్సెంట్, ఆ టెన్ పర్సెంట్లో ఇతరత్ర ప్రయోగాలు చేసే అవకాశాలు కూడా ఉండవు. ఇక చైనా ఐదవ తరం ఫైటర్లకి పోటీ, చైనా ఐదో తరం ఫైటర్లకి ఇది పోటీగా ఉంది. ఇక బెలాస్టిక్ మిసైల్స్ నుండి రక్షణ ఏ ప్రయోగించింది pakistan. పదిహేను నగరాల మీద బెలాస్టిక్ మిసైల్స్ని ప్రకటి ప్రయోగించింది, వాటి నుంచి రక్షణ ఇచ్చింది ఇప్పుడు S four hundred. ఇక అమెరికా హెచ్చరికలను పట్టించుకుని భారత్, అందుకే అమెరికా హెచ్చరించినప్పటికీ పట్టించుకోలే, అందుకే pakistan ని పూర్తిగా నేలమట్టం చేసే కార్యక్రమం చేస్తున్నారు. సింధూర్ టూ పాయింట్ ఓ అయిపోయింది, ఇక త్రీ పాయింట్ ఓ ఎలా ఉంటుందో అక్కడ వాళ్ళకి మనకే ఆ విజువల్స్ చూస్తుంటే ఎలా కనిపిస్తున్నాయో చూస్తున్నాం. ఇక అక్కడ వాళ్ళకి గుండెల్లో మిజైల్స్ పరిగెత్తుంటాయి, రైళ్ళు కాదు మిజైల్స్. ఇప్పుడు ఎస్ ఫోర్ ఫోర్ హండ్రెడ్ పరిగెత్తుంటుంది వాళ్ళకి. ఇక రెండు వేల ఇరవై ఒకటి నుండి three S four four hundred స్క్వాడ్రన్లు operational. So రెండు వేల ఇరవై ఒకటి నుంచి మన ఆర్మీకి అందుబాటులో ఉన్నాయి ఇవి. పద్దెనిమిదిలో ఒప్పందం కుదుర్చుకున్నారు, ఇరవై ఒకటిలో ఇచ్చారు. పశ్చిమ pakistan, తూర్పు చైనా ప్రాంతంలో మోహరించున్నారు. రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి మిగతా రెండు కూడా వస్తాయి. ఎనభై శాతం శత్రు ఎయిర్ క్రాఫ్ట్ ఎయిర్ క్రాఫ్ట్ల నాశనం చేస్తుంది ఇది ఎనభై శాతం. రష్యా, చైనా, టర్కీ, చైనాల్లో వినియోగం. ఈ మూడు దేశాల్లో కూడా రష్యా, చైనా, టర్కీ ఈ దేశాల్లో వినియోగంలో ఉంది ఇది. చైనా వ్యవస్థలో ఆధునిక ఫ్యూచర్లో బ్లాక్. చైనా ఫీచర్లు ఏంటంటే ఇప్పుడు రష్యా చైనాకు కూడా ఇచ్చింది వీటిని, కాకపోతే ఆధునిక ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫీచర్స్ని ఇవ్వాల చైనాకి, కేవలం భారతదేశానికి మనకు మాత్రమే అన్ని ఫీచర్లని ఇచ్చేసింది రష్యా. ఇదంతా కూడా భారతదేశం దౌత్య నీతి, విదేశాంగ విధానం కారణంగానే సాధ్యమైంది. సో సింధూర్ టూ పాయింట్ ఓని వందకు వంద శాతం సక్సెస్ చేయటంలో, pakistan ని పూర్తి స్థాయిలో కొలాప్స్ చేయటంలో ఏది పనిచేసింది అంటే భారత ఆర్మీకి సుదర్శన చక్రం లాంటి S four hundred రష్యా ఆధునికమైనటువంటి ఫీచర్స్ తోటి ఇచ్చింది. అందుకే ఇప్పుడు ఈజీగా pakistan టార్గెట్ చేసి ఎయిర్ బేస్ని లేపేయగలిగాం. మరి ఇది కేవలం pakistan కే భయం కలిగిస్తుందంటే కాదు, పక్కనే ఉండేటువంటి చైనాకు కూడా ఇప్పుడు ఆందోళన కలిగించేటువంటి విధంగా ఇది సుదర్శన చక్రం లాంటి S four hundred కనిపిస్తుంది చైనాకి. So that is Bharat. యాక్చువల్గా వాళ్ళు అనుకోలే S four hundred అత్యాధునిక ఫీచర్స్ తోటి వచ్చింది, దానివల్ల ఈ బెలాస్టిక్ మిసైల్స్ కానీ ఇవన్నీ పేలిపోతాయి, మధ్యలోనే కూలిపోతాయి అని చెప్పి తెలియదు, చైనాకి కూడా తెలియదు. ఎందుకంటే చైనా ఇచ్చినటువంటి మిసైల్స్ తోటే, చైనా ఇచ్చినటువంటి రాడార్స్ తోటి యుద్ధం చేయడానికి pakistan వచ్చింది. కానీ మేడ్ ఇన్ చైనా వస్తువులు ఎలా ఉంటాయో మన అందరికీ తెలుసు. యుద్ధ సామాగ్రి కూడా అలాంటిదే ఇచ్చింది pakistan కి. సో pakistan చైనాని నమ్మింది, లాస్ట్కి సర్వం కోల్పోయిందని చెప్పి ఇప్పుడు వస్తున్నటువంటి ఇంటర్నేషనల్ న్యూస్. కానీ సామాన్యులు మాత్రం టార్గెట్ చేస్తుంది pakistan సరిహద్దుల్లో ఉండేటువంటి వాళ్ళని. అందుకే త్రీ పాయింట్ ఓ కూడా ఉంటుంది సింధూర్ అనేది ఇప్పుడు భారతదేశ ప్రభుత్వం చెప్తుంది, అఖిల పక్షంలో కూడా చెప్పారు. మరి త్రీ పాయింట్ ఓ ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే మనకి pakistan కంప్లీట్గా శ్మశానం అవుతుందేమో, బూడిదవుతుందేమో అన్నట్టుగా మనకి భావన కలుగుతుంది. బట్ భారతదేశం టార్గెట్ ఉగ్రవాదులు, pakistan కాదు. ఆ విషయం ముందే చెప్పారు. ఇప్పటికే ఎయిర్ బేస్ని ఆల్మోస్ట్ క్లోజ్ చేసేసారు. పిఓకే కూడా హ్యాండ్ ఓవర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. బహుశా త్రీ పాయింట్ ఓ పిఓకేని హ్యాండ్ ఓవర్ చేసుకోవటమేమో అనిపిస్తుంది. సో దీని అంతటి కారణం S four hundred Sudarshan చక్రం లాంటిది. అది భారతదేశాన్ని సురక్షితంగా కాపాడుతుంది. రష్యా కారణంగానే అది మనకి దక్కింది. మరి ఇప్పుడు అది ఉన్నందువల్ల చైనా భయపడుతుందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.